మన పూర్వీకుల జీవన విధానం ఏ విధంగా ఉండేది, ఆ రోజు పల్లెల్లో ఉన్నటువంటి జానపద గిరిజన కళలు ఏ విధంగా ఉండేవి, కుల వృత్తులు ఏ విధంగా నిర్వహించుకునేవాళ్ళు, వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎలాంటి వస్తువులు వాడేవాళ్ళు, శుభకార్యాలు కావచ్చు లేదా అశుభకార్యాల సందర్భంగా కూడా వాళ్ళ సంస్కృతి ఏ విధంగా ఉండేది, ఇట్లా చాలా మందిలో తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. అలాంటి వాటిని పరిశోధనలు చేసి భావితరాలకు అందించేందుకు జానపద గిరిజన విజ్ఞాన పీఠం ఎంతో కృషి చేస్తుంది. ఎన్నో పరిశోధనలు చేసి వాటన్నిటిని కూడా రికార్డుగా పొందుపరిచి భావితరాలకు అందించే ప్రయత్నం చేస్తుంది. కానీ వరదలు మాత్రం ఆ ప్రయత్నాలను, అంతటి విలువైనటువంటి వస్తువులను జలమయం చేస్తుంది. వరంగల్లో ఉన్నటువంటి జానపద గిరిజన విజ్ఞాన పీఠం ఏ విధంగా ఉంది, వరదలతోటి ఎలాంటి ముప్పును ఎదుర్కొంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతరిక్షాన్ని జయించే పరిజ్ఞానం మన చేతికి వచ్చింది. స్మార్ట్ ఫోన్లు వచ్చాయి, టీవీలు, సినిమాలు, వినోదానికి అనేక రకాలైనటువంటి అందుబాటులోకి వచ్చాయి. కానీ మన పూర్వీకులు మాత్రం ఈ వినోదాన్ని ఏ విధంగా చూసుకునేవాళ్ళు? వినోదానికి సంబంధించి చూస్తే ఆ గ్రామాలలో వచ్చి కళాకారులు చేసే నాటికలు కావచ్చు, నాటకాలు కావచ్చు, లేదా జానపద రూపాలు కావచ్చు, ఇలా అవే అప్పుడు వాళ్ళకు వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించేవి. అలాంటివి ఇప్పుడు దొరకడం అనేది చాలా కష్టం. అందుకే ఒకప్పుడు ఏ విధమైనటువంటి వాళ్ళ విజ్ఞానం, వినోదాలు ఉండేయో వాటిని చూడొచ్చు. ప్రస్తుతం అలాంటిదే ఇప్పుడు మనం తెలుగు యూనివర్సిటీకి సంబంధించినటువంటి గిరిజన విజ్ఞాన పీఠానికి సంబంధించిన దగ్గర ఉన్నాం. ఇదంతా కూడా పటం, మార్కండేయ పురాణం. అప్పుడు పురాణాలు కావచ్చు, ఏ విధంగా వాళ్ళకు పరిజ్ఞానాన్ని అందించడానికి కావచ్చు, ఆ విజ్ఞానాన్ని అందించడానికి సంబంధించినటువంటి కళల పోషణ అంతా కూడా ఈ విధమైనటువంటి దాని మీద వేసి వాళ్ళు ఆటలు చేసేవాళ్ళు. అందుకోసమే ఇవి అత్యంత అపురూపం. ఇప్పుడు ఇవి దొరకాలంటే కూడా చాలా కష్టం, చాలా వరకు దొరకని కూడా పరిస్థితి ఉంటుంది. దీన్ని సాధించడానికి కావచ్చు, ఇవన్నీ కూడా సేకరించడానికి సంబంధించి కూడా కొన్ని ఏళ్ల పాటు కృషి జరిగిందని చెప్పచ్చు. ప్రధానంగా వరంగల్ ఉమ్మడి జిల్లాలలో చూస్తే చిందు యక్షగానం, డక్కిలి, గౌడశెట్టి, ఏనుగ, మందుపెచ్చు, కాకి పడిగల, మాసయ్య, గంజికూటి, కూజలి డోలి, పట్టెడ బాట్సు, దాడి, బోయిండ్ల, దుబ్బాల, పుడుబొక్కల, ఒగ్గు, పంబాల, మొండి, గంగిరెద్దులు, బాలసంతు, బంగ్ జంగాలు, శారద, డప్పు, పాములాట, చెక్క బొమ్మలాట, తోలు బొమ్మలాట, ఎరుక సోదె, పిట్టల దొర, లంబాడ నృత్యం, క్రోయ నృత్యం, కోయరాజుల నృత్యం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి వృత్తులతోటి వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి కళాపోషణ జరిగేది. వాటన్నిటిని కూడా ఆడియో పరంగా, వీడియో పరంగా, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు వాటన్నిటిని కూడా సేకరించుకునేవాళ్ళు. ఇదంతా కూడా ఒక్క వరంగల్ ఉమ్మడి జిల్లానే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రాంతాలలో కూడా, తూర్పుగోదావరి కావచ్చు, మిగతా జిల్లాలలో వైజాగ్ అలాంటి జిల్లాలలో కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండేదానికి అనేది దాని అన్నింటినీ కూడా వాళ్ళ సంస్కృతి వాటన్నిటిని కూడా సేకరించి భావితరాలకు అందించే విధంగా నకాశీ మాస్కుల బొమ్మలు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా అట్లాంటివే. ఇవన్నీ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. గౌడ వృత్తి విధానం సంబంధించినటువంటి గౌడ వృత్తి ఏ విధంగా ఉండేది, తర్వాత అప్పుడు అమ్మవారిని ఏ విధమైనటువంటి వాళ్ళు చేసుకునేవాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇవైతే తాళపత్ర గ్రంథాలు. ఇవన్నీ కూడా చాలా ఎప్పుడో పూర్వకాలం నాటికి సంబంధించినటువంటి తాళపత్ర గ్రంథాలు, అప్పుడు రాసుకున్నటువంటి రికార్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తడిసి ముద్దయిపోయినాయి, నీళ్ళల్లోనే ఉండిపోయాయి. అసలు ఈ రికార్డ్స్ కానీ ఇవన్నీ కూడా దొరకడం అనేది చాలా కష్టంగా మారిపోయింది. మొత్తం అప్పుడు వాడినటువంటి వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో వివాహం అనేది చాలా ప్రధానమైనటువంటి ఘట్టం. అప్పుడు వివాహం చేసుకున్నప్పుడు పెళ్లి కూతుర్ని ఊరేగింపుగా తీసుకురావడం అనేది పల్లకిలో మాత్రమే తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడైతేనేమో రకరకాల అవకాశాలు ఏర్పడ్డాయి, కానీ వాటికి సంబంధించినటువంటి పల్లకి అంటే ఆ రోజులలో ఉపయోగించినటువంటి పల్లకి, వీటిని భావితరాలకు చూపెట్టడానికి కోసమే సేకరించారు. చాలా ఏళ్ళ క్రితమే సేకరించినటువంటి ఈ పల్లకి. ఇట్లాంటి ఇదేమో పూర్తిగా చూస్తే ఇది కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళకు సంబంధించినటువంటి పల్లకిగా చూడవచ్చు. అంటే ముందు హంసకు సంబంధించినటువంటి ఉంటుంది, తర్వాత ఆ పల్లకి సంబంధించి. అదేవిధంగా ఇంకొక పల్లకి ఉంది ఇక్కడనే, జమీందారులకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు సంబంధించినటువంటి పెళ్ళిళ్ళలో అంటే ఆర్థికంగా పూర్తిగా పరిపుష్టిత ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అప్పుడు దొరలుగా ఉన్నటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళలో తీసుకువెళ్ళటానికి ఉపయోగించినటువంటి మేనం చాలా అరుదుగా దొరికే వస్తువులు. వీటిని సేకరించడానికి ఎంత కష్టపడ్డారు?
గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి జానపద విజ్ఞానం, గిరిజన విజ్ఞానం సేకరించడానికి మేము వివిధ గ్రామాలకు ఫీల్డ్ వర్క్కు, క్షేత్ర పర్యటనకు వెళ్ళేది. అయితే అక్కడ జానపద విజ్ఞానం, గిరిజన విజ్ఞానమే కాకుండా వారికి వారికి సంబంధించిన వస్తు సామాగ్రి కూడా, జానపద విజ్ఞానానికి సంబంధించిన వస్తు సామాగ్రి, గిరిజన విజ్ఞానానికి సంబంధించిన అంటే వాళ్ళు వాడే వస్తు సామాగ్రిని కూడా సేకరించడం మా కర్తవ్యంగా భావించి మాకు ఇచ్చినవి
అదే ఇప్పుడు మీరు సేకరించిన సేకరించిన వాటిలలో ఒక్కొక్క దానికి అక్కడ గాబు కనిపిస్తుంది. ఇవన్నీ కొన్ని వీటి మీద చెప్పగలుగుతారా?
మనం ఈ మేనా ఉంది, మేనా మధురమ్మ భీమరావు నీరుకుల్ల గ్రామానికి సంబంధించింది. ఇంకో మేన వచ్చేసి బిరుదురాజు రామరాజు సారుకు సంబంధించింది, వాళ్ళ దగ్గర నుంచి సేకరించడం జరిగింది. విష్ణూరు ఏరియాలో, పాలకుర్తి ఏరియాలో సేకరించడం జరిగింది. ఈ తొట్టె అమ్మాపురం ఏరియాలో సేకరించడం జరిగింది. ఆ వ్యవసాయానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా అమ్మాపురం, ముఖ్యంగా నెల్లికుదురు నెల్లికుదురు మండలం ఏరియాలో, తొర్రూరు మండలం ఏరియాలో సేకరించడం.
అంటే ఇవన్నీ కూడా వ్యవసాయ వృత్తికి సంబంధించినవి కూడా సేకరించారు.
వ్యవసాయ వృత్తి వ్యవసాయ వృత్తి విజ్ఞానం అని అక్కడ బోర్డు ఉంటుంది కదా, వాటి కింది వస్తువులన్నీ అవే.
సింధు యక్షగానం ఇట్లా అనేక రకాల కళారూపాలు, జానపదం కావచ్చు, ఈ గిరిజనకు సంబంధించినటువంటి ట్రైబ్స్కి సంబంధించినటువంటి వాళ్ళే కావచ్చు, అనేక రకాలైనటువంటి కళారూపాలు ఉంటాయి. అప్పుడు ప్రదర్శనలు కూడా ఆ విధంగానే చేసేవాళ్ళు. ఏంటి ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు ఒక్కొక్కటి కద్ది అని ఉంది, రకరకాల పేర్లతో ఈ వస్తువులన్నీ ఏమేంటి, ఎట్లా ఈ వాయిద్యాలు ఎట్లా ఉపయోగించేవాళ్ళు?
జానపద గిరిజన విజ్ఞాన పీఠం గిరిజన జానపద కళారూపాల డాక్యుమెంటేషన్లో భాగంగా గ్రామాలు పర్యటించినప్పుడు ఆయా కళారూపాలకు సంబంధించిన వాయిద్యాలు, కథలతో పాటుగా వాయిద్యాలు కూడా ఈ జానపద గిరిజన విజ్ఞాన పీఠం మ్యూజియం కోసం సేకరించడం జరిగింది. అందులో భాగంగా ఇది దీన్ని తుడుము అంటారు సార్.
సో మీ ఇక్కడ ఇప్పుడు మీ దగ్గర సేకరించిన వస్తువులు ఏమేమి ఉన్నాయి?
ఇది తుడుము వచ్చేసి కోయలు మళ్ళీ విశాఖపట్నం ఏరియాలో తుడుము దెబ్బ అని చెప్పేసి తుడుము అంటారు దీన్ని. ఈ తుడుము, ఇది తుడుము, ఇది కిద్ది, ఇది గుమ్మెట. గుమ్మెట వచ్చేసి శారదాగాన్లు కథ చెప్పేటప్పుడు ఉపయోగిస్తారు. అలాగే అదే కాకుండా ఈ గుమ్మెటను పవిత్రంగా గోండు వాళ్ళు కూడా ఉపయోగిస్తారు. పవిత్రంగా ఒక వాళ్ళు చేసే కార్యక్రమంలో మాత్రం ఉపయోగించేది గుమ్మెట. దీన్ని ఔజం అంటారు. ఇది ఔజం వచ్చేసి కొండరెడ్డి వాళ్ళు వాళ్ళ సాంస్కృతిక ప్రతీక, అది వాళ్ళ అస్తిత్వానికి ప్రతీక. ఒక కొండరెడ్డి వాళ్ళే ఈ ఔజాన్ని ఒకళ్ళే ఉపయోగిస్తారు, వేరే వాళ్ళు ఎవరు ఉపయోగించరు.
ఓకే, దీని ఏమంటారు? ఈ కొండరెడ్డి వాళ్ళు ఉపయోగించే ఈ వస్తువుని ఔజం.
ఔజం అంటారు.
ఔజం అనేది వాళ్ళ కల్చర్ని ప్రతిబింబిస్తుంది.
ఔజం వాళ్ళ కల్చర్, ఒక వాళ్ళ కల్చర్ ప్రతిబింబించేది అది ఒకటే ఔజం. ఇది వేరే గిరిజన తెగలకు దేనికి ఉండదు. ఇది ఈ వాయిద్యం వాయించినప్పుడు కూడా ఒక పది పదిహేను ఊర్లకు ఈ వాయిద్యం శబ్దం అనేది పోస్తుంది. ఏ కార్యక్రమం జరుగుతుంది అనేది ఔజాన్ని బట్టి కూడా వాళ్ళు చెప్పగలుగుతారు.
కాలంతో పాటే మనిషి మారాడు, అనేక విజ్ఞానం అందుబాటులోకి వచ్చింది, రకరకాల అత్యాధునిక సంపద చే చేజిక్కింది, రకరకాలైనటువంటి జీవన విధానం మారిపోయింది. కానీ ఒకప్పుడు వేట మీద మాత్రమే మొదట్లో జీవనం సాగించేవాళ్ళు, దానికి సంబంధించినటువంటి ఇవే. ఇవన్నీ కూడా ఎప్పుడో వాటిని కూడా గిరిజన విజ్ఞానపీఠం సేకరించింది, భావితరాలకు అందించేందుకు రకరకాల అప్పుడు వాళ్ళు వాడుకున్నటువంటి వాయిదాలన్నింటినీ కూడా మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి చూడొచ్చు. ప్రస్తుతం ఇది విల్లంబు, ఈ దీని మీదనే అడవి ప్రాంతం, అప్పుడు దండకారణ్యాలు ఉండేవి, అక్కడ వేటను కూడా సాగించేవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి ఆయుధాలకు సంబంధించి కూడా వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయి? ఈ వస్తువులన్నీ ఏమేంటి అసలు?
వస్తువులు ఇప్పుడు సార్ ఇవి కుల పాత్రలు సార్. అంతకుముందు ఇప్పుడు మనకు ఆ, కిలోగ్రాములు కాకుండా కుల పాత్రలు సోల, అరసోల, గిద్దె అనేటువంటి కుల పాత్రలు కర్రతోటి కొలపాత్రలు చేసుకునేది. ప్రతి ఇంట్లో ఈ కొలపాత్రలు ఉండేది. ఇప్పుడు అవి కనుమరుగైపోయినాయి. ఈ కొలపాత్రలు మన మచ్చుకు మన సంస్కృతి సాంప్రదాయాలు కొలపాత్రలు మన ఉగాది అప్పుడు కూడా వాటి పూజిస్తారు. అంటే పవిత్రంగా చూసే కొలపాత్రలు ఇప్పుడు కనుమరుగైపోయినాయి. వాటన్నిటిని తీసుకొచ్చి మేము మ్యూజియంలో భద్రపరిచినాం. ఇప్పుడు ఈ వరదలకు అవి పాడు కావడం మా దురదృష్టకరం. అదేవిధంగా
ఇక్కడ చూస్తే టైప్ చేసే మిషన్లు ఇవన్నీ ఎప్పటి ఇవన్నీ?
ఇవి ఇంచుమించు మేము ఇరవై సంవత్సరాల క్రితము తెచ్చుకున్నాం సార్. అంతకుముందు ఒక ఇరవై సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరికరాలే సార్ మేము ఇప్పుడు తెచ్చుకొచ్చినాయన్ని వాళ్ళు ఉపయోగంలో ఉంచి మేము ఫీల్డ్ వర్క్ క్షేత్ర పర్యటన పోయినప్పుడు మేము ఇట్లా మ్యూజియం తయారు చేస్తున్నాం అంటే సంతోషంగా వాళ్ళు సంతోషంగా మా మాకు సంబంధించిన వస్తువు అక్కడ మ్యూజియంలో ఉంటుందనే సంతోషంగా వాళ్ళు మాకు బహుకరించడం జరిగింది సార్. వీటిని రాచిప్పలు అంటారు సార్. ఇప్పుడు పచ్చళ్ళు కానీ నిల్వ చేసుకునేందుకు అప్పుడు ఇప్పుడు ప్లాస్టిక్ స్టీల్ కాకుండా ఇందులో నిల్వ చేసుకుంటే చాలా రోజుల పాటు ఖరాబ్ కాకుండా ఉండేది. ఈ బొట్టు బొట్టు పెట్టెలు సార్, అంటే డ్రెస్సింగ్ టేబుల్ అనే ఇప్పుడు వచ్చిన ఈ ఆధునిక యుగంలో బొట్టు పెట్టెలు అనేటువంటి ఇటు అద్దం ఉండు అవి ఇవన్నీ కుంకుమ అవన్నీ వాటిని ఉంచే విధంగా తయారు చేశారు సార్. బొట్టు పెట్టెలు ఇవి. ఈ బొట్టు పెట్టెలు, ఈ కులపాత్రలు, ఈ పిండి వంటలు తయారు చేసుకునే సోళ్ళు.
అమ్మలాంటి భాష మాతృభాష, అది మనకు తెలుగు. తెలుగు సంబంధించినటువంటి పీజీ కావచ్చు, అదేవిధంగా జానపద విజ్ఞానం సంబంధించినటువంటి పిహెచ్డి, ఇవన్నీ కూడా ఇక్కడ విద్యార్థులు చదువుకుంటారు. ప్రస్తుతం అలా పీజీ చేస్తున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, అదేవిధంగా పిహెచ్డికి సంబంధించినటువంటి స్టూడెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళందరి కోసమే ఈ మ్యూజియం ఉపయోగపడుతుంది. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, ఇవన్నీ చూసి ఒక ప్రేరణ పొంది ఆ తర్వాత వాళ్ళు పీజీ పూర్తి చేసుకోవడం కావచ్చు, పిహెచ్డి కావచ్చు, జ్ఞానాన్ని పెంచుకోవడానికి కూడా చాలా అవకాశం ఉంది. ఇక్కడ ఈ వస్తువులన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
పురాతనమైన వస్తువులు పాడైనందుకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇవి తెలుగు అందరికీ సంబంధించినవి కాబట్టి.
జానపద గిరిజన విజ్ఞాన పీఠం ఎట్లా ఉంది? ఈ వస్తువులన్నీ, వరదను ఇదంతా చూసినాం.
ఈ మ్యూజియం అనేది ఒక అపారమైన నిధి సార్, కళకు సంబంధించింది. ఇక్కడ ఉన్న వస్తువులు, ప్రాచీన పరికరాలు, జానపద గిరిజన జీవన విధానాన్ని తెలిపే పరికరాలు ఉన్నాయి. నష్టపోవడం చాలా బాధాకరం సార్. ఇది పూర్వతరాలకు సంబంధించిన వాడకంలో ఉన్న వస్తువులు నేటి తరం వాళ్ళకు, భవిష్యత్ తరాల వాళ్ళకు ఒక గైడెన్స్ లాగా ఉపయోగిస్తారు సార్. అప్పుడు ఎట్లా వాడేది, అప్పుడు ప్రజలు ఎట్లా ఉండేది, ఏమేమి పరికరాలు వాడేది, కులాలు సంబంధించి అవన్నీ ఫ్యూచర్ వాళ్ళకు తెలవాలని మనం దీన్ని భద్రపరిచారు సార్ పిహెచ్డి స్కాలర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు.
జానపద గిరిజన విజ్ఞాన పీఠ అధిపతి గడ్డం వెంకన్న ఉన్నారు, ప్రొఫెసర్, ఆయనతో మాట్లాడదాం. ఇంత అమూల్యమైన వస్తువులు అంటే ఇప్పుడు ఎవరి దగ్గర సేకరించడానికి కూడా అవకాశం లేని వస్తువులు ఉన్నాయి. వీటిని సేకరించడానికి అసలు ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఒక్కొక్కసారి పోయినప్పుడు కొన్నిసార్లు పటం అవన్నీ కూడా చూసాము, అవి వాళ్ళు ఇవ్వడానికి కూడా ఇష్టపడరు చాలామంది కూడా. అసలు వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా తీసుకురావడానికి ఎంత కష్టపడ్డారు?
వాటిని ఇప్పుడు ఈ విధంగా చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
Janapada Girijana Vignana Peetam అనేది మీకు మొదటి నుంచి తెలిసిందే, ఇది ఒక పరిశోధనా కేంద్రం. అయితే వస్తువులను దాచుకొని తమ యొక్క వారసత్వంగా వచ్చినదని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. కానీ ఇది వారసత్వంగా ఉన్న సంపదని దాచిపెట్టి భవిష్యత్ తరాలకు అందిస్తున్నది కాబట్టి మన దగ్గర ఉన్న దానికన్నా జానపద గిరిజన విజ్ఞాన పీఠం వారికి ఇస్తే భవిష్యత్ తరాల వాళ్ళు చూస్తారు, మన యొక్క సంస్కృతి తెలుస్తుంది అని చెప్పి వాళ్ళు మాకు ఉడతాభక్తిగానే మేము ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చినా కానీ వాళ్ళని మచ్చిగా చేసుకొని తర్వాత వారికి దీని యొక్క విలువని తెలియజేయడం వల్ల వాళ్ళు దాచుకున్న వస్తువులు మాకు ఇవ్వడం జరిగింది. దీన్ని ఎట్లయితే జాగ్రత్తగా తీసుకొచ్చినామో అంత జాగ్రత్తగా మేము భద్రపరచాలనుకున్నా కానీ ఈ ప్రకృతి విపత్తు నుంచి మాత్రం మేము తట్టుకోలేకపోతున్నాం. ఇది రెండోసారి జరిగింది. దీనివల్ల మాకు అపారమైన నష్టం.
అత్యంత అపురూపమైనటువంటి వస్తువులు ఇప్పుడు సేకరిద్దామన్నా దొరకలేనటువంటి ఎన్నో రకాలైనటువంటి విజ్ఞాన భాండాగారాలుగా నిలుస్తుంది ఈ విజ్ఞాన పీఠంలో ఉన్నటువంటి మ్యూజియం. అయితే ఇది భావితరాలకు అందించాల్సిన అవసరం ఉంది. దీనికోసం అవసరమైతే ఈ మ్యూజియం వేరే చోట బిల్డింగ్ కట్టడమా, లేదా ఈ వస్తువులను మరింత భావితరాలకు అందించేందుకు రక్షణ కల్పించేందుకు చర్యలు చేపట్టాల్సిన అవసరం అయితే చాలా కనిపిస్తుంది. Video journalist Dasharath, Krishnamohan, V six News, Janapada Girijana Vignana Peetham, Warangal నుంచి.